Giving proper answer. Proper answer అంటే చూస్తున్నాం సార్, చేస్తున్నాం సార్ అన్నారు తప్ప మీ కేసులు రిజిస్టర్ చేశామని మాత్రం ఇంతవరకు చెప్పలేదు. It means they are violating the B N S S. చట్టాన్ని వైలేట్ చేస్తున్నారు. ఒక కంప్లైంట్ ఒక పౌరుడిస్తే చాలు. మీరు చూశారు కదా, ఆర్జీవీ మీద కానీ, లేకపోతే ఎవరి మీద, పోసాని మీద కానీ, లేకపోతే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద కానీ ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎవరో తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక కార్యకర్త లేదా ఆ మండల ప్రెసిడెంటో ఇచ్చారు. ఇస్తే అవి రిజిస్టర్ చేశారు, సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు, లోపల పెట్టారు. ఆర్జీవీని అయితే అరెస్ట్ చేయడానికి వెళుతున్నాం అన్నారు, ఎక్కడ చెప్పలేదు అనుకోండి. తర్వాత కోర్టుకు వెళ్ళారు, కేసు అయితే రిజిస్టర్ చేశారు, నోటీస్ అయితే ఇచ్చారు. నేను ఇక్కడ ఆవేదనతో చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, నేను ఒక మాజీ శాసనసభ్యుణ్ణి.